భారత ప్రభుత్వం పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వటం ప్రతి తెలుగు వాడి హృదయం కూడా ఉప్పొంగే తరుణం. కేవలం తెలుగువాడనే కాదు, భారతదేశ రాజకీయాల్లో చిరస్మరణీయుడు పివి నరసింహారావు. బహుముఖ ప్రజ్ఞాశాలి, వివిధ భాషల్లో ప్రావీణ్యత కలిగి రచయిత, కవి, దాంతోపాటు గొప్ప రాజకీయ ధురంధరుడుగా పేరుగాంచాడు. దేశానికి సంబంధించిన ప్రధానమంత్రిగా ఉంటూ ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తిగా భారతదేశంలో పంజాబ్ ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతమొందించడంలోను, అలాగే అనేక రకాల విషయాల్లో ఆయనకి ఆయనే సాటి. మన తెలుగు వాళ్ళందరూ కూడా గర్వించే పివి నరసింహారావుని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మర్చిపోవటం, ఆయనకి చివరి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చేయకుండా ఆయనకి తీరని అవమానం చేసిన నేతృత్వంలో ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆయనకి భారతరత్న ఇచ్చి ఆయనకి సగౌరవంగా ఆ స్థాయిని తీసుకొచ్చారు. అటువంటి పివి నరసింహారావు ఎప్పుడు కూడా మనం తప్పనిసరిగా భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక చిరస్మరణీయుడు. ఆయనకి ఇవ్వటం నిజంగానే చాలా ఆనందం. భారత్ మాతాకి జై.